అమెరికాలో పడిపోతున్న జననాల రేటుపై ట్రంప్ ప్రభుత్వం ఆందోళన చెందుతుంది. నాగరికత సంక్షోభం తలెత్తే ప్రమాదం ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. 35 ఏళ్ల వయసులోపు వారికన్నా 35 ఏళ్లు దాటిన మహిళల్లో జననాల రేటు ఎక్కువగా ఉండటం గమనార్హం. ఈ నేపథ్యంలో జననాల రేటును పెంచేందుకు మహిళలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇవ్వాలని ట్రంప్ ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. బేబీ బోనస్లు, స్కాలర్షిప్లు, పన్ను మినహాయింపులు ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలిసిందే.
భారత్, చైనా, జపాన్ సహా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో జననాల రేటు పడిపోవడం ఆందోళనకు గురిచేస్తోంది. ఇది ఇలాగే కొనసాగితే చాలా దేశాలు త్వరలోనే వృద్ధులు ఎక్కువగా ఉన్న దేశాలుగా మారిపోనున్నాయన్న అంచనాలు ఉన్నాయి. అమెరికాలో సైతం 1990 నుంచి జననాల రేటు క్రమంగా పడిపోతుంది. 2023లో అమెరికాలో సంతానోత్పత్తి రేటు అత్యంత కనిష్ట స్థాయికి పడిపోయింది. సగటున ప్రతి 1000 మంది మహిళలకు 54.5 జననాలు నమోదైనట్లు అమెరికా CDC వెల్లడించింది. 1957లో గరిష్టంగా 1000 మందికి 123 జననాలు నమోదయ్యాయి. అంటే 1957తో పోలిస్తే 2023లో సగం కన్నా తక్కువ జననాలు నమోదయ్యాయి. 2005, 2022 మధ్యకాలంలో అమెరికాలోని 50 రాష్ట్రాల్లోనూ జనాభా క్షీణత కనిపించింది. యూటాలో జనాభా క్షీణత రేటు ఎక్కువగా ఉండగా లూసియానాలో అతి తక్కువగా నమోదైంది. అలాగే 35 ఏళ్లలోపు మహిళల్లో జననాల రేటు అంతకంతకు పడిపోతూ ఉండగా 35 సంవత్సరాలు దాటిన మహిళల్లో జననాల రేటు పెరిగిపోతుందని CDC తెలిపింది. 25 నుంచి 29 మధ్య వయసు వారి కన్నా 30 నుంచి 34 ఏళ్ల మధ్య వయసు గల మహిళల్లో జననాల రేటు ఎక్కువగా ఉన్నట్లు వెల్లడించింది. పెరుగుతున్న జీవన వ్యయం, శ్రామిక రంగంలో మహిళల భాగస్వామ్యం పెరగడం, సామాజిక విలువల్లో మార్పులు వంటివి సంతానంపై నిరాసక్తతకు కారణంగా నిపుణులు పేర్కొంటున్నారు. జననాల రేటు తగ్గుదలపై అమెరికా ప్రభుత్వం దృష్టి సారించింది. ఎక్కువ మంది పిల్లల్ని కనేలా ప్రోత్సహించేందుకు ట్రంప్ యంత్రాంగం ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు సమాచారం. జన్మనిచ్చిన మహిళకు $5,000 బేబీ బోనస్ ఇవ్వాలని యోచిస్తున్నట్లు అమెరికా మీడియా తెలిపింది. ఇటీవల శ్వేత సౌధంలో ఈ సమస్యను అధిగమించేందుకు అవసరమైన ప్రణాళికలపై సమావేశం జరగ్గా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అందులో పాల్గొన్నారని సమాచారం. ప్రసవించిన మహిళకు పన్ను మినహాయింపు, ప్రతిష్టాత్మక స్కాలర్షిప్లలో 30% స్లాట్లు కేటాయించాలని ఆ సమావేశంలో ప్రతిపాదనలు వచ్చినట్లు తెలిసింది. కాగా జననాల రేటు పడిపోవడం వల్ల నాగరికత సంక్షోభం తలెత్తే ప్రమాదం ఉందని అనేకసార్లు వాన్స్ ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా పెరుగుదల వల్ల పర్యావరణానికి ముప్పు ఉండటం అనేది అబద్ధమని, ఎక్కువ మంది పిల్లలను కనాలని ఎలాన్ మస్క్ కూడా ఎప్పటినుంచో చెబుతున్నారు. జననాల రేటు తగ్గితే నాగరికత అంతమవుతుందని పేర్కొన్నారు.